Welcome to N forty five news. పెద్ద శంకరంపేట చెత్త మయమైన శంకరంపేట కాలనీ వీధులు. పెద్ద శంకరంపేటలో ప్రియాంక కాలనీతో పాటు పలు కాలనీల్లో గ్రామ పంచాయతీ వాహనాలు వచ్చి చెత్త తీసుకుని పోయేవి. కానీ ఇప్పుడు ఉన్న చెత్త కుండీలను తీసేసి గ్రామ పంచాయతీ వాహనాలు కూడా రాకపోవడంతో రోడ్ల మీద ఓపెన్ ప్లాట్లలో చెత్త మరియు మిగిలిన తినుబండారాలు వేయటంతో పందులు, దోమలు శైర వ్యవహారాలు చేస్తున్నాయి. దీనివల్ల ప్రజల ఆరోగ్యాలు కూడా దెబ్బతినే అవకాశం ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకొని గ్రామ పంచాయతీ అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని చెత్తను తీసుకుపోయే బండ్లను ఏర్పాటు చేయగలరని, అలాగే కాలనీలో ఉన్న మోరెలను శుభ్రం చేయగలరని, అపరిశుభ్రంగా ఉన్న ఇళ్ల స్థలాలను పరిశీలించవలసిందిగా కాలనీవాసులు కోరుతున్నారు.